అంటే ఈ కేసు విజయం ఈ దేశ యొక్క మహిళలకు ఎటువంటి యొక్క ధైర్యాన్ని, ఒక రకమైన మనోధైర్యాన్ని ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా. నిన్న బిల్కిస్ బాను మాట్లాడుతూ కూడా చెప్పింది, ఈరోజు కొత్త సంవత్సరం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది, నా గుండెలపైన పెట్టిన ఒక పెద్ద బండరాయిని తొలగించినట్టు అనిపిస్తూ ఉంది సుప్రీంకోర్టు తీర్పు. ఇది నా ఒక్కదాని విజయమే కాదు, దేశ మహిళలందరికీ సంబంధించి. పోరాటం చేస్తే ఖచ్చితంగా మనం విజయాలు సాధిస్తాం. మనం ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు తల వంచి వాటిని ఎదుర్కోవడం కాదు, తల ఎత్తి పోరాడితే ఖచ్చితంగా విజయం మన అంచున చేరుతుంది అని ఆమె చెప్పింది. ఐద్వా కూడా దాన్నే విశ్వసిస్తుంది. అనేక సమస్యలు ఎదురైనప్పుడు, ఘటనలు ఎదురైనప్పుడు వాటికి ఎదురొడ్డి పోరాడడమే తప్ప తల వంచి కూర్చుంటే ఈ సమస్యలు పరిష్కారం కావు. విజయం లభించాలన్నప్పుడు ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్న మహిళలందరినీ కలుపుకొని పోరాటం ద్వారానే మన విజయాలను ఎదుర్కోవచ్చు అని గొప్ప సందేశాన్ని ఇచ్చినట్టు, న్యాయ వ్యవస్థ మీద కూడా ఏం చేస్తానులే పోరాటాలు, ఎన్నేళ్ళు చేసినా ఇది ఇంతే, కోర్టులు కూడా బాధితుల పక్షాన ఉండట్లేదు అని నీరసపడిపోతున్న సందర్భంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మహిళలకు ఒక నైతిక బలాన్ని, న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగించడానికి తోడ్పడ్డది.
ఇప్పుడు నాకు ఒక సందేహం, మీరు చెప్పింది కూడా నాకు సందేహం. గుజరాత్ కేసు అనేది ఇక్కడ జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, శిక్ష మహారాష్ట్ర కోర్టు విధించింది.
మహారాష్ట్ర. అవును,
గుజరాత్ ప్రభుత్వం రెమిషన్ ఇచ్చి విడుదల చేశారు, అది తప్పని చెప్పి సుప్రీం కరెక్ట్.
ఇది చేసింది. అవును అవును.
ఇప్పుడు మహారాష్ట్ర ఇప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది, ఏదో మళ్ళీ దీన్ని తిరుగుతోడ ప్రమాదం ఉందా? ఉంటే అప్పుడు ఏంటి పరిస్థితి మన పరిస్థితి?
తిరగతోడే అవకాశమే లేదండి. ఏంది సుప్రీంకోర్టు ఇక్కడ ఈ తీర్పు ఇచ్చింది.
అంటే సుప్రీంకోర్టు టెక్నికల్ ఏముంది, ప్రధానంగా సుప్రీంకోర్టు మహారాష్ట్ర వల్ల ప్రభుత్వం శిక్ష గుజరాత్ ప్రభుత్వం రద్దు చేసింది, అది కరెక్ట్ కాదని. లేదు ఇక్కడ మహారాష్ట్ర ప్రభుత్వం, మహారాష్ట్ర బీజేపీ అలయన్స్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏదైనా మళ్ళీ దీన్ని తిరుగుతోడు వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటే అప్పుడు ఏంటి మన కర్తవ్యం?
ఎప్పుడైనా పోరాటమే అండి, తిరగదోడే అవకాశం. ఇక్కడ కూడా జరిగిన ఘటనను కనుక పరిశీలిస్తే ఈ నిందితుల్లో ఒక నిందితుడు అక్కడ మహారాష్ట్ర గవర్నమెంట్కి అప్పీల్ చేసుకున్నాడు. అక్కడ మహారాష్ట్ర కోర్టుకు అప్పీల్ చేసుకుంటే అక్కడ దానికి సంబంధించి తిరస్కరించింది. గుజరాత్లో కూడా అప్పీల్ చేశాడు, అక్కడ తిరస్కరించింది. ఇవన్నీ విషయాలన్నీ సుప్రీంకోర్టు ముందు పొందుపరచకుండా ఉండి మరుగున పెట్టి మళ్ళీ సుప్రీంకోర్టులో తనకు ఈ క్షమాభిక్ష కావాలని మళ్ళీ ఒకసారి అప్పీల్ చేసుకున్నాడు. ఈ ఘటనలన్నీ మరుగుపరిచే ప్రయత్నం చేసినాడు అని కూడా సుప్రీంకోర్టు తన దృష్టికి తీసుకురాకుండా ఈ అనేక అభ్యర్థనలు పెడుతూ ఆ నిందితుడు ఆ రకంగా ప్రవర్తించాడు అని చెప్పి కూడా చాలా స్పష్టంగా అందులో పేర్కొన్నారు. ఇక్కడికి వచ్చే వరకు ఇక్కడ అన్ని చోట్ల తిరిగి మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా తనకు క్షమాభిక్ష ప్రసాదించమని పిటిషన్ కూడా పెట్టుకున్నాడు. తనతో పాటుగా 11 మందికి సంబంధించిన తీర్పు అది వచ్చింది. ఇక్కడ ఈ అంశాలను కూడా సుప్రీంకోర్టు ప్రస్తావించింది. అయితే ఈ సందర్భంగా మళ్ళీ వెళ్ళడం, ఒక అత్యున్నత న్యాయస్థానం ఒక తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ కింది కోర్టులకు వెళ్ళి మళ్ళీ అప్పీల్ చేసుకోవడం ఇది కాదు అక్కడ జరిగేది. ఖచ్చితంగా కోర్టు ఏదైతే మన దేశానికి సంబంధించి ఒక అత్యున్నతమైన స్థానంలో ఉన్న సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటును ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే, అమలు పరచాల్సిందే. కింది కోర్టులు ఇక దానికి కింది కోర్టులో న్యాయం జరిగినప్పుడు పై కోర్టుకి వెళ్తారు. పై కోర్టే ఆ రకమైన తీర్పు ఇచ్చినాక మళ్ళీ అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉండదని నేను భావిస్తున్నాను.